వార్తలు సమర్పిస్తున్న వారు
Geeta School Toopran. Visit our Geeta School and contact for admissions. 9490244362.
యాసంగిలో తాము పండించిన మొత్తం జొన్నలను కొనుగోలు చేయాలని, లేని పక్షంలో ఆత్మహత్యలు చేసుకుంటామంటూ రైతులు సంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ మాధురిని ఘోరావ్ చేశారు. సంగారెడ్డి జిల్లా కల్హేర్ మండలంలోని కల్హేర్, కిష్టాపూర్ జొన్నల కొనుగోలు కేంద్రాలను అడిషనల్ కలెక్టర్ పరిశీలించి అనంతరం బీబీపేట కొనుగోలు కేంద్రానికి వెళ్లారు. ఈ క్రమంలో నెల రోజుల పైబడి జొన్నలు కేంద్రంలోనే ఉన్నాయని, కొనుగోలులో జాప్యం జరుగుతున్నదని రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కొనుగోలు కేంద్రంలో తూకం చేసిన 16,000 బస్తాలకు 8,000 బస్తాల జొన్నలను గోదాముకు తరలించారని తెలిపారు. కల్హేర్లో 5,000 బస్తాలు, కిష్టాపూర్లో 7,000 బస్తాలు ఉన్నాయని వాటిని తరలించాలని రైతులు కోరారు. అందులో బీబీపేటకు చెందిన రైతుల 140 బస్తాలు నాణ్యత లోపం ఉందనే కారణంతో వెనక్కి తిరిగి పంపించడంతో రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అడిషనల్ కలెక్టర్ వాహనం ముందు రైతులు బైఠాయించారు. జొన్న పంటను వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.